ఓ శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రుల్లో 5వ రోజు అంటే 2024 అక్టోబరు 7వ తేదీన అమ్మవారికి అలంకరణ ఏమిటి, ఈరోజు నైవేద్యం ఏం సమర్పించాలి, ఏ చీర రంగు ధరింపచేయాలి, ఏ మంత్రం చదవాలి, అమ్మ కథ ఏమిటి, ఈరోజు చేయవలసినటువంటి దానం ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితం ఏమిటి అన్న విషయాలు ఈ వీడియోలో వివరంగా చక్కగా తెలుసుకుందామండి. దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఐదో రోజున శ్రీ మహాచండీదేవిగా అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తారు. దేవీ నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి రోజు ఐదవ రోజు. శరదృతువులో వచ్చేటువంటి రాత్రులు కాబట్టి ఇవి శరన్నవరాత్రులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆశ్వయుజ శుద్ధ పంచమి శరన్నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా కొలవాలి. చండి లేదా చండిక మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపిణి, పరదేవత స్వరూపం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశీల శక్తుల కలయిక. పార్వతి లేదా ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపంగా కూడా అమ్మను అభివర్ణించబడింది. పరాశక్తి అంటే బ్రహ్మమనియే. ఈ పరాశక్తి రూపమైన చండి కూడా బ్రహ్మస్వరూపమే. దేవి మహత్యంలో పలుచోట్ల అమ్మ గురించి ప్రస్తావన ఉంది. అమ్మ ఏ విధంగా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. మేధా ఋషీంద్రుడు దేవీ మహత్యాన్ని వివరించిన వైనం ఇలా సాగుతుంది. రాక్షసులకు మహిషాసురుడు, దేవతలకు పురంధరుడు రాజులుగా ఉన్నారు. ఇద్దరి మధ్య ఉన్న వైరం తారాస్థాయికి చేరి ఘోర యుద్ధం ఆరంభమైంది. ఆ యుద్ధం ఒక పట్టాన ముగియలేదు. అనేక సంవత్సరాల పాటు కొనసాగింది. కానీ చివరికి రాక్షసులు గెలిచి దేవతలే ఓడిపోయారు. దాంతో రాక్షసరాజు మహిషాసురుడు దేవతల సామ్రాజ్యాన్ని ఆక్రమించుకొని దేవేంద్రుని సింహాసనం అధిష్ఠించాడు. ఇంద్రునితో సహా దేవతలందరికీ ఘోర పరాభవం జరిగింది. వారంతా బ్రహ్మదేవుని నాయకత్వంలో శివకేశవుల వద్దకు వెళ్ళి తమ బాధలను వివరిస్తూ రాక్షసులు తమను ఎన్ని కష్టాలు పెడుతున్నారు, వారి దౌర్జన్యం ఎంత పెచ్చుమీరిందో, తాము ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో వివరించారు. ఇక ఆ అవమానాలు భరించలేమని తమను రక్షించాలని మొరపెట్టుకున్నారు. దేవతలు చెప్పిందంతా వినేసరికి శివకేశవులకు విపరీతమైన ఆగ్రహం వచ్చింది. కిం కర్తవ్యం అనుకున్నారు. త్రిమూర్తులు ఆలోచించారు. వారి క్రోధం ఆలోచనల వెల్లువయింది. మహిషాసురుని హతమార్చడానికి ఒక మూర్తిని సృష్టించాలి అనుకున్నారు. ప్రతిఫలంగా చండిక రూపకల్పన జరిగింది. చండికను కల్పించాలి అనే ఆలోచనకు అంకురార్పణ జరగడం ఆలస్యం, త్రిమూర్తుల ముఖాల నుండి మూడు మహా తేజోపుంజాలు బహిర్గతమయ్యాయి. ఆ మూడు తేజస్సులు కళ్ళు మిరుమిట్లు గొలిపేంత బ్రహ్మాండంగా ఉన్నాయి.
చండిక రూపకల్పన సమయంలో మహేంద్రుడు మొదలైన వారి దేహాదుల నుండి ఒక దివ్య తేజస్సు వెలువడింది. తర్వాత దేవతలందరి శరీరాల నుండి కూడా తేజస్సు రాశులుగా బహిర్గతమయ్యింది. అటు త్రిమూర్తులు ఇటు తక్కిన దేవతల నుండి వెలువడిన మహా తేజస్సు అంతా కలిసి ఒక స్త్రీ రూపం అవతరించింది. సహజంగానే ఆ నారీమూర్తి మహోత్కృష్టమైన దివ్య తేజస్సుతో ముల్లోకాలు ప్రకాశవంతమయ్యాయి. అలా మూర్తి భవించిన వదనంలో శివ తేజస్సు, కేశాలలో యమ తేజస్సు, చేతుల్లో విష్ణుమూర్తి కాంతి, జఘనంలో వరుణకాంతి, నితంబ భాగంలో పృథ్వీ తేజము, ఇంకా బ్రహ్మదేవుడు, చంద్రుడు, ఇంద్రుడు, సూర్యుడు, కుబేరుడు, అష్టవసువులు తదితర సర్వదేవతల ప్రకాశాలు కలిసి అసమాన ప్రతిభావంతురాలుగా ఏర్పడింది. ఆ దివ్య రూపమే చండిక. చండుడు అనేటువంటి రాక్షస సంహారం చేయడం, అలాగే ముందుడు అనేటువంటి రాక్షస సంహారం చేయడం కారణంగా అమ్మవారికి చాముండేశ్వరి దేవిగా పేరు వచ్చిందని చెబుతారు. చాముండేశ్వరి దేవిని కొలిచేటువంటి వారికి గ్రహపీడలు తొలగుతాయని శాస్త్రం చెబుతోంది. చాముండేశ్వరి దేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు, అలాగే మానసిక వ్యాధులు కూడా తొలగుతాయని చెబుతున్నారు. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు, కుజరాహు సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ దేవీ నవరాత్రుల్లో పంచమ రోజున చేసేటువంటి దేవీ ఆరాధనకు విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని కూడా పెద్దలు చెబుతున్నారు. ఈ రోజున అమ్మను ఆరాధించిన వారికి గ్రహపీడలు కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. దేవీ శరన్నవరాత్రుల్లో 2024 అక్టోబర్ 7 సోమవారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారు chandi devi రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మకు పసుపు రంగు లేదా బంగారు రంగు కలిగినటువంటి చీరను ధరింపచేస్తారు. ఈ రోజున అమ్మను పసుపు రంగు పువ్వులతో అర్చన చేయాలి. ఈ రోజున అమ్మకు నైవేద్యంగా కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పును సమర్పించాలి. ఈ రోజున మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తర పూజలు, అదేవిధంగా మంగళచండికా స్తోత్రాలని పఠించాలి అండి. మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని మీ శక్తి కొద్దీ వీలైనంత ఎక్కువసార్లు జపం చేసుకోవాలి. ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత: ఈ మంత్రం శాంతింపజేస్తుంది మరియు శక్తినిస్తుంది. ఇది శరీరం, మనస్సు మరియు ఆత్మలను సమన్వయం చేస్తుంది. ఈ మంత్రాన్ని జపించడం వలన రక్షణ లభిస్తుంది మరియు అడ్డంకులు తొలగిపోతాయి. ఇది అంతర్గత శక్తిని కూడా పెంచుతుంది. ఈ రోజున బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో కలిపి స్వయం పాకము దానంగా ఇవ్వాలి. దీనివల్ల మీకు వచ్చేటువంటి ఫలితము మీకున్న శత్రుపీడను శాశ్వతంగా అమ్మ తొలగిస్తుంది.
ఈ రోజున పఠించాల్సినటువంటి చాముండి అష్టోత్తరాన్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా చదవలేని వాళ్ళు కూడా ఆడియో వింటూ మీ పూజ చేసుకోవచ్చు. మన శక్తి కొలది భక్తి శ్రద్ధలతో అమ్మను మనసారా ఈ శరన్నవరాత్రుల్లో పూజించుకొని అమ్మ కృపకు అందరము పాత్రులమవుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. దయగల తల్లి అయినటువంటి ఆ చండీమాత పాదాలకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.